శ్రీ గాయత్ర్యై నమః. నవరాత్రులు అనే మాటలో రాత్రి శబ్దం ప్రధానంగా మనకు కనబడుతున్నది. కొంతమంది రాత్రి పూజకు ఎక్కువ ప్రాధాన్యం ఇస్తారు. అంటే ప్రాతకాల పూజ, మధ్యాహ్నకాల పూజ చేసినప్పటికి కూడా విశేషముగా రాత్రిని పూజించడం, ఆ రాత్రి యందు అమ్మవారి యొక్క జపం కానీ ధ్యానం కానీ ఆరాధన కానీ ఒక విశేష ఫలాన్ని ఇస్తున్నది. సాధారణంగా యోగ సాధనలో కూడా రాత్రికి ఒక ప్రత్యేకత ఉన్నది. మహాశివరాత్రి అంటాం, అప్పుడు కూడా రాత్రికి ఒక ప్రాధాన్యం ఉన్నది. రాత్రి అంతర్ముఖ స్థితిని తెలియజేస్తూ ఉంటుందిట. ఎందుకంటే పగలంతా కూడా మనం బహిర్ముఖులమే, ప్రపంచంతో ప్రపంచం కోసం బ్రతుకుతూ ఉంటాం. రాత్రి మన కోసం ఉంటాం. నిత్య జీవన వ్యవహారంలో కూడా ప్రతి వాళ్ళు రాత్రి తమ ఇంటికి చేరి తమ గురించి ఆలోచనలోనే ఉంటూ ఉంటారు. పశుపక్షాదులు కూడా పగలంతా ఎటు తిరిగినా రాత్రి తమ గుట్టికే చేరతాయి. కనుకనే తన కోసం తనలోనికి ప్రయాణం చేసేటువంటిది తాత్వికంగా ఆలోచిస్తే అంతర్ముఖ స్థితికి సంబంధించిన నవరాత్రి ఆరాధన. పైగా అమ్మవారి విద్యాస్వరూపిణి, జ్ఞానస్వరూపిణి, ఆ దృష్టితో ఆరాధన చేయాలి. అందువల్లనే ఆ తల్లిని ప్రధానంగా రాత్రి పూజలో విశేషంగా చెప్పబడుతున్నది. అందుకే నవరాత్రము అనే సంఖ్యలోనే ఆ తొమ్మిది రోజులు రాత్రి పూజకు ప్రాధాన్యం ఇచ్చారు. అలాగని పగలు మానరాదు. పగలు కూడా చేసినప్పటికి కూడా రాత్రి ఆరాధన విశేషము. అందుకే జపము, ధ్యానము ఇత్యాదులన్నీ కూడా రాత్రి ఎందు చేయడం ఉన్నది. రాత్రి రూపాయతో దేవి దివా రూపా మహేశ్వర రాత్రి వ్రతమిదం దేవి సర్వ పాప ప్రణాశనం అని కొన్ని శాస్త్ర ప్రమాణములు కనబడుతున్నాయి. అమ్మవారు రాత్రి రూపిణి. దీనికి సంబంధించి రుద్ర హృదయోపనిషత్తు అనే ఉపనిషత్ గ్రంథంలో స్పష్టమైనటువంటి మాట ఉన్నది. రుద్రుడు దివారూపుడు, అందుకే రుద్ర దివా అని, అంటే పగటి రూపంతో ఉంటాడట. అందుకే రాత్రి రూప మహేశ్వరి, రాత్రి రూపంలో మహేశ్వరి ఉన్నది. అందుకు ఒక రోజులో పగలు రాత్రి, పగలంతా శివస్వరూపంట, రాత్రి శక్తి స్వరూపంట. ఇదొక దృష్టి, ఇదొక అవగాహన. పైగా రాత్రి నిజంగా అలసిపోయిన పిల్లవాడిని తల్లి ఒళ్ళో పెట్టుకున్నట్టుగానే జీవులందరికీ విశ్రాంతినిస్తుంది. రాత్రిలో విశ్రాంతి ఉన్నది. అందుకు తల్లి లాంటిది రాత్రి అనే భావన కూడా చాలా మధురంగానే ఉన్నది. సర్వకామప్రదం రుణాం సర్వశత్రు నిబర్హణం, సర్వ అభీష్టము నెరవేరాలన్నా ప్రతికూలతలు తొలగాలన్నప్పటికీ రాత్రివ్రతమిదం తస్యా రాత్రౌ కర్తవ్యతేష్యతౌ అన్నారు. రాత్రి పూజకు అంత ప్రాధాన్యం ఇచ్చారు. అందుకే అనేక సంప్రదాయాల వారు పొద్దున్నంతా క్లుప్తంగా ఆరాధించి రాత్రి విశేషంగా పూజ చేస్తారు. నవావరణార్చనలు ఇత్యాదులు కూడా. నిత్యకర్మల్లో కూడాను నవమి, అష్టమి, పూర్ణిమ ఇత్యాదులు వచ్చినప్పుడు మరింత ప్రత్యేకంగా రాత్రి పూజలు చేయడం ఉన్నది. పగలంతా ఉపవసించి రాత్రి పూజించే విధానం ఒకటి ఉన్నది. లేదా పగలు ఏ హవిష్యాన్నమో స్వీకరించి రాత్రి పూజించడం కూడా పద్ధతి ఉన్నది, వారి వారి శక్తి అనుసారం. ఇది రాత్రి పూజ ప్రధానంగా కొందరు చెప్తే, నవరాత్రులు అంటే నవ అహోరాత్రములు అన్నట్టు.
రాత్రి అంటే చివరి గురించి చెప్పారు. రాత్రిని కలుపుకుని అని చెప్పడం అందులో విశేషం. అదే పగలుగానే ఆఖరి ఉంటే నవదినములు అనేవారు. కానీ రాత్రితోనే మొత్తం ఒక రోజు పూర్తవుతుంది కనుక నవరాత్రములు అంటే అర్థం నవ అహోరాత్రములు, తొమ్మిది పగళ్ళు తొమ్మిది రాత్రులు చేసే ఆరాధన. ఇది ప్రత్యేకంగా సశాస్త్రీయమైన నిర్వచనం. ఈ విధంగా ఆరాధన చేయాలని చెప్పారు. అలాంటి ఆరాధనలో మొదటి రోజు మంగళ స్నానాధికాలు చేసి ఆరాధించడం ఒకటి. మరొక పద్ధతి ఏమిటి అంటే తొమ్మిది రాత్రులు కూడాను, అనగా తొమ్మిది రోజులు కూడాను వివిధమైన పారాయణ క్రమాలు ఉన్నాయి. ఒక్కొక్క పద్ధతులు ఇవి. కేవలం నిత్యం చేసేటువంటి షోడశార్చనలే కాకుండా పరివార దేవతలను అర్చించడం ఒకటి, పారాయణలు ఒకటి చేస్తారు ఇక్కడ. ఈ పారాయణలు రకరకాలు ఉన్నాయి. అమ్మవారి యొక్క దివ్య చరిత్రలు ఏవైతే గ్రంథముల యందు ఉన్నాయో వాటిని పారాయణం చేయడం అనేది. అలా పారాయణ యోగ్యమైన గ్రంథములు రెండు కనబడుతున్నాయి మనకి. ఒకటి బ్రహ్మాండ పురాణాంతర్గతమైన లలితోపాఖ్యానం. ఇది ఒక ప్రత్యేకమైన విధి. అయితే ఇది ఎక్కువగా వ్యాప్తులు లేనప్పటికీ కూడా అనేక చండీ పారాయణలతో సమానము అని అంటారు ఇక్కడ. ఆ విధంగా అక్కడ ప్రత్యేకించి లలితోపాఖ్యాన పారాయణలు, ఇంకా చండీ పారాయణ, ఇది చాలా ప్రసిద్ధి. భారతదేశం ఆసేతు సీతాచలం కూడా ఈ చండీ సప్తశతి పారాయణ జరుగుతుంటుంది. దీన్ని దుర్గా సప్తశతి అని కూడా అంటారు, దేవీ సప్తశతి అని కూడా అంటారు. దీని పారాయణ చాలా విశేషము. ఇది మొత్తం పదమూడు అధ్యాయాలతో ఉంటుంది. ఇందులో అమ్మవారి యొక్క చరిత్రలు మూడు ఉంటాయి. వాటి ప్రకారంగా మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి చరిత్రలు అంటారు. మధుకైటభ సంహారం చేసినటువంటి శక్తి మహాకాళి అయితే మహిషాసురమర్దిని మహాలక్ష్మిగా చెప్పబడుతుంది. శుంభనిశుంభాదులను సంహరించిన తల్లి పేరు మహాసరస్వతి. ఈ మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూపిణి అయిన దుర్గా అని అర్థం. అంటే మూడు రూపాలతోనే దుర్గున్నదా? నిజానికి ఎన్నో రూపాలు ధరించిందట. అనగా దేవి మహాత్మ్యం చివరిలో ఆ తల్లి భ్రామరి అని, నందాదేవి అని, భీమాదేవి అని, రక్తదంతిక అని ఇత్యాది పేర్లతో చెప్పబడుతుంది అన్నారు. అందుకే భ్రమరాంబిక్ కూడా దుర్గ యొక్క స్వరూపమే. ఇలా వివిధ రూపములతో అమ్మవారు అసుర సంహారం చేశారు. అసుర సంహారం అంటేనే దుష్టత్వాన్ని పారద్రోలడం అని దీని యొక్క ప్రధానమైన భావం. బాధించేదే అసురత్వం, ప్రపంచాన్ని బాధించేది అసురత్వం. ఈ బాధాకరమైన శక్తులు రెండు రకాలుగా ఉంటాయి. మనలో మనల్ని బాధించేవి కొన్ని అయితే, మన చుట్టూ ఉన్నటువంటి సమాజాన్ని బాధించేవి కొన్ని. ఈ దుష్టత్వాన్ని ఒక్కొక్కప్పుడు మనం నియంత్రించలేం. మనలో దుష్టత్వం తెలుస్తున్నా మనం నియంత్రించలేం, సమాజంలో దుష్టత్వం కనబడుతూ ఉన్నా నియంత్రించలేం. నియంత్రించడానికి ఆ జగదంబని ప్రార్థించవలసిందే. అందుకే దేవతలందరూ కూడా లోక కళ్యాణానికి విఘాతం కలిగినప్పుడు అమ్మవారిని ఆరాధన చేస్తే దేవానాం కార్యసిద్ధ్యర్థం ఆవిర్భవతి సా యదా అన్నారు ఇక్కడ. దేవకార్యం కోసమై ఆవిడ వివిధ రూపములు ధరించి వచ్చింది. అలా వచ్చి ఆవిడ చేసినటువంటి సత్కార్యములన్నీ కూడా ఆవిడ కారుణ్యభావ ప్రకటనములే. ఆ లీలల్ని మననం చేయాలి. నవరాత్రులు కూడా అమ్మ నామాన్ని స్మరించడము, అమ్మ స్తోత్రములు పఠించడము, అమ్మ కథలు పారాయణ చేసుకోవడం, ఇలా మనస్సంతా కూడా దేవీమయం అయిపోవాలి. అప్పుడది సరి అయిన ఉపాసన అవుతున్నది. ఉపాసన అనే మాటకే సామీప్య భావన అని అర్థం. నిరంతర దేవీ సాన్నిధ్య భావన బలపడడం కోసమే ఈ చరిత్ర పారాయణ అనేటువంటి విధిని ఇక్కడ ఏర్పాటు చేశారు. ఆ విధుల్లో దేవీ భాగవతంలోనే దేవీ సప్తశతి యొక్క పారాయణ గురించి వివరించారు. అది గొప్ప విషయం. ఒక గ్రంథంలో మరో గ్రంథం గురించి చెప్పారు అంటే ఆ గ్రంథం ఎంత గొప్పదో తెలుసుకోవాలి. అందుకు ప్రసిద్ధిగా ఎవరు ఏ భాష వారైనా ఏ ప్రాంతం వారైనా భారతదేశంలో ప్రతి చోట కూడా దేవీ సప్తశతిని పారాయణ చేస్తారు. ఈ సప్తశతి పారాయణ చేయదలుచుకున్న ఏ పారాయణ గ్రంథమైనా ఈ తొమ్మిది రోజులు గ్రంథ సహాయం లేనిది ఏమీ చేయలేం. అయితే ఇక్కడ మంత్రాదులు తెలియని వారు మంత్రవేత్తలు అనుష్ఠానపరులైనటువంటి శ్రోత్రియుని పిలిపించుకుని వారి వాక్ సహాయంతో వారికి సరైన దక్షిణాది ద్వారా తృప్తిపరిచి ఆరాధన చేసుకోవచ్చు. అదేవిధంగా పారాయణకి ఎవరినైనా నియమించవచ్చు. అయితే తాము చేసుకోదలిచిన పారాయణలు, చేయగలిగిన పారాయణలు, స్తోత్రములు వారు చేయాలి. అలాగే మంత్రోపదేశం ఉంటే ఆ మంత్రములు చక్కగా జపం చేసుకోవాల్సినటువంటి సమయం కూడా ఇదే. పూజకి ప్రాధాన్యం ఉన్నది, అనుష్ఠానానికి ప్రాధాన్యం ఉన్నది. దానికి తగ్గట్టుగా సమయ విభజన చేసుకోవాలి ఇక్కడ. అయితే పారాయణ చేసేటప్పుడు ప్రధానంగా పుస్తకాన్ని చేత్తో పట్టుకు చదవరాదన్నారు. ఏదో పీఠం ఉండాలట అది. పైగా పుస్తకాన్ని పూజించి అటుపై చదవాలి. పారాయణ చేసేటప్పుడు తొందరపాటు కూడదు, వడివడిగా పరిగెత్తకూడదు. చాలా నిదానంగా భావస్ఫురణతో తాను భావిస్తూ గ్రహిస్తూ పారాయణ చేయాలి. ఇవన్నీ కూడా పారాయణ విధులు చెప్పారు. అలా చేసినప్పుడు పారాయణ ఫలిస్తుంది. పైగా ఆ పారాయణ ఫలితాన్ని దేవి భాగవతం చెప్తున్నది. యశృణోతి నరో నిత్యం ఏతదాఖ్యానముత్తమం సప్రాప్నోతి నరసత్యం సంసార సుఖమద్భుతం. పారాయణ చేస్తున్నప్పుడు పారాయణ చేసేవారికే కాదు, ఆ పారాయణ వింటున్న వారికి కూడా ఫలితం ఉంది. అంతేగాని వారి పారాయణ వారు చేసుకుంటున్నారని వీరి పని వీరు చేసుకోవడం కాదు. ఆ పారాయణ దగ్గర కూర్చుంటే చాలు, ఆ శ్లోకముల్లో కథ అర్థమవుతూ ఉంటుంది. లేదా శ్లోక శబ్దముల్లో మంత్రశక్తి చెవిలో పడినప్పటికీ సంసార సుఖమద్భుతం, ఈ జీవితంలో అద్భుతమైన సుఖము లభిస్తున్నది, పాపములు తొలగుతున్నాయి అని చెప్పారు. పైగా అమ్మవారి చరిత్రలో ఉన్న గొప్పతనం ఏమిటి అంటే జ్ఞానదం మోక్షదం చైవ కీర్తిదం సుఖదం తథా పావనం శ్రవణాన్నూనం ఏతదాఖ్యానమద్భుతం. అమ్మ చరిత్రలు వినడం అది జ్ఞానదము మోక్షదము, జ్ఞానాన్ని మోక్షాన్ని ఇస్తున్నది. అంటే పారమార్థికమైన ప్రయోజనం ఇస్తున్నది. అంతేకాదు ఐహికమైన ఫలితాల్లో కీర్తిదం సుఖదం పావనం, మనల్ని పవిత్రులు చేస్తున్నది, సత్కీర్తిని సుఖాలని ఇస్తున్నది. శ్రవణాత్ వింటేనే అది. ఇంకా పారాయణ చేస్తే ఫలితం ఇంకా చెప్పడానికి ఏమున్నది? అఖిలార్థప్రదం రుణాం సర్వధర్మ సమావృతం, అన్ని ధర్మములతో కూడుకుని సర్వ ప్రయోజనాల్ని ఇవ్వగలదు. మొత్తానికి చతుర్విధ పురుషార్థములు ప్రసాదించగలిగే శక్తి అమ్మ చరిత్రల పారాయణకున్నది. ధర్మార్థ కామ మోక్షాణం కారణం పరమం మతం. ఇది గ్రహించి అమ్మవారి చరిత్రను పారాయణ చేయడం, లేదా పారాయణ చేసే వారి ద్వారా వినడం, లేదా చెప్పించుకుని వినాలి అమ్మ కథల్ని. అందుకు లీలాశ్రవణం ముఖ్యం. ఆరాధన, జపము, ధ్యానము, నామస్మరణ, స్తోత్ర పఠనము, అమ్మవారి కథాశ్రవణ పారాయణలు, ఇవి విధులు ఇందులో ప్రధానంగా చెప్పబడుతున్నది. పైగా ఈ శ్రవణం వల్ల మనకి ఎన్ని ప్రయోజనాలు నెరవేరుతున్నాయంటే, మనం చేస్తున్న ఆరాధనల యొక్క ఉద్దేశం తెలుస్తుంది, వాటిపై మరింత భక్తి కలుగుతుంది. అదేవిధంగా మనస్సులో అమ్మ పట్ల ఒక దివ్యమైనటువంటి అనుబంధం ఏర్పడి నిరంతరం దేవీ చింతనకు అవకాశం ఉంటుంది. అందుకే దేవీ గాథలకు ఉన్నటువంటి శక్తి అది. ఇలాగ ఈ పారాయణ క్రమం కూడా నవరాత్రుల విధిగా మనం భావన చేసుకుంటూ ఈ రోజున కనకదుర్గా ఆలయంలో అమ్మవారిని గాయత్రీదేవిగా అక్కడ దివ్యస్వరూపంగా అలంకరించడం జరుగుతున్నది. అంటే గాయత్రి కూడా ఆ దేవి యొక్క రూపమే అని. ఒకే తల్లికి ఇన్ని అవతారాలు వేయడంలో ఉద్దేశం ఏంటంటే ఇన్ని రూపాలు ఒకే జగదంబవు అనే భావన మనకు కలగడానికి ఏర్పాటు చేసిన విధానం ఇది. గాయత్రి అనగానే గాతారం త్రాయతే ఇతి గాయత్రి అని ఒక అర్థము, గయాన్ త్రాయతే ఇతి గాయత్రి అని ఇంకొక అర్థము శాస్త్రం చెప్తున్నది. ప్రాణశక్తిని రక్షించేది, ఇది ప్రధానమైన అర్థం. అయితే గాయత్రి అనే విషయానికి వచ్చేటప్పటికల్లా లలితాశాస్త్రంలో గాయత్రి వ్యాహృతి సంధ్య ద్విజబృంద నిషేవిత అని చెప్పారు. గాయత్రి అనగానే సాధారణంగా తత్సవితు వరేణ్య అని అందరూ అంటూ ఉంటారు, అది మాత్రమే గాయత్రి మంత్రం అని అంటూ ఉంటారు. ఇది శాస్త్రీయమైన అవగాహన లేక చెప్పే మాట ఇది. గాయత్రి అనే మాట సంధ్యా సమయంలో ఆరాధించే శక్తి పేరు గాయత్రి, ఇది ప్రధానం. ఆ శక్తి ఏది అంటే శాస్త్రం ప్రతిపాదించినటువంటి జగదంబ యొక్క శక్తిని మనం త్రిసంధ్యల్లో ఆరాధాలంలో జపించే మంత్రశక్తి అని అర్థం. అది ఏ మంత్రమైనా కావచ్చు. వారికి ఉపదేశింపబడే మంత్రాన్ని సంధ్యాకాలంలో పఠిస్తే వారికి అది గాయత్రి. అసలు ఏ మంత్రోపదేశం లేకపోతే లలితా సహస్రమో అమ్మ నామమో పఠించినా అది గాయత్రి. సంధ్యా సమయంలో చేయగలగాలి. అలా త్రిసంధ్యల్లో కూడా ఆరాధన చేయాలి. అయితే ఉపనయనాది సంస్కారములు కలిగినటువంటి వారికి ఉపనయన కాలంలో ఏ బ్రహ్మోపదేశం ద్వారా మంత్రం వచ్చిందో ఆ మంత్రాన్ని వాళ్ళు సంధ్యాకాలంలో జపిస్తారు. అలాగే సంధ్యావందనం అనేది ప్రతివారు చేయాలి. వారి వారికి ఉపదేశింపబడినటువంటి మంత్రములతో ఆరాధించవచ్చు. అయితే ఈ ఆరాధన చేసేటప్పుడు ప్రధానంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే గాయత్రి అంటే జ్ఞానస్వరూపిణి, ఇది ప్రధానమైన విషయం. ఆవిడ వేదమాత అన్నారు. వేదం అంటేనే విద్య అనే ధాతువు నుంచి వేద అనే శబ్దం వచ్చింది, అనగా జ్ఞానరూపిణి అని అర్థము. ఆ జ్ఞానరూపిణి అమ్మవారిని ఆరాధన చేస్తాం. పైగా సంధ్యా సమయంలో ఆరాధించేటప్పుడు రెండు పద్ధతులు ఉన్నాయి. ఒకటి, మన శ్వాసతో ఆ మంత్రాన్ని మౌనంగా జపిస్తే అదే గాయత్రి. ఎందుకంటే ప్రాణశక్తి ఉపాసనది. అంటే విశ్వమంతా వ్యాపించే ప్రాణశక్తి ఉన్నదో ఆ ప్రాణశక్తిని మనం పొందుతాం. ఆ ప్రాణశక్తి ద్వారా మనలో ఒక దివ్యశక్తిని జాగృతిపరచుకుంటాం. బుద్ధిని సైతం ప్రేరేపించే భగవత్ శక్తి ఆవిడ. పైగా మనలో ఉన్నటువంటి శ్వాసతో కలిపి చేయడం ఎంత ముఖ్యమో అదేవిధంగా సూర్యమండలంలో ఆ తల్లి ఉన్నది అని భావించి ఆరాధించాలి. అందుకే ఆదిత్యమండల స్థాన పరబ్రహ్మస్వరూపిణి అని దేవి భాగవతం చెప్తున్నది. ఆదిత్యమండల మధ్యంలో ఆ తల్లి ఉన్నది, బంగారు ప్రభలతో ప్రకాశిస్తున్నది. ఎందుకంటే పరాశక్తి లేని చోటు ఏది? ఆవిడ్ని మనం ఒక కలశంలోనూ విగ్రహంలోనూ ఆవహిస్తాం. ఆవాహనతో నిమిత్తం లేకుండా ఆవిడ కూర్చున్న చోటు సూర్యమండలం మొట్టమొదటి అక్కడున్నది. ఆ తర్వాత చంద్రమండలం, తర్వాత అగ్నిమండలం, వీటిలో అమ్మను ఆరాధించాలి. అందుకే సూర్యుని యందు అమ్మను ఆరాధించడం విధానం ఉన్నది, చంద్రుని యందు ఆరాధించడం ఉన్నది.
అందులో ఈ రాత్రి వేళల్లో ఒక్కొక్క రోజు ఒక్కొక్క కళతో చంద్రుణ్ణి అమ్మరూపంగానే ఆరాధిస్తాం. వీటిని నిత్యాదేవతలు అంటారు. కామేశ్వరి, భగవాన్ని, నిత్యక్లిన్న ఇవన్నీ కూడా చంద్రస్వరూపిణిగా ఆరాధించడం కనబడుతున్నది. పూర్ణిమ నాడు నిండు చంద్రుని యందు అమ్మవారిని భావన చేసి లలితాసహస్ర పారాయణ చేయడము, ఇవి విధానాలు చెప్పారు. అటు తర్వాత అగ్నిమండలము అంటే అగ్నిహోత్రాదుల యందు ఆరాధించడము, ఈ మూడింటి యందు తల్లిని భావించారు. అయితే ఆ ఉదయిస్తున్న సమయంలో ఉదయ సంధ్య, మధ్యాహ్న సంధ్య, అటు తర్వాత సాయంకాలపు సంధ్యలో ఈ మూడింటి యందు కూడా సూర్యమండలమునందున్న శక్తిని ధ్యానిస్తూ సాధన చేసుకోవాలి. ఆ సాధన గాయత్రి అవుతున్నది. అదే ప్రాణశక్తి. అదేవిధంగా గానము చేయు వారిని రక్షించింది అన్నారు. గానం అంటే పాట కాదు. గాయత్రి మంత్రన పాటలు, ట్యూన్లు, మ్యూజిక్ ఇన్స్ట్రుమెంట్స్తోని వినడం మహాపాపం కూడా. అది కేవలం మంత్రం అంటేనే మౌనంగా జపించవలసింది మంత్రం. మంత్రం జపిస్తారు కానీ పాడరు, పఠించరు. పఠించేవి స్తోత్రాలు, పాడేవి గీతాలు, జపించేవి మంత్రాలు. అది మననం అనేది కేవలం మనస్సుతో జరుగుతుంది. శబ్దం ఉచ్చారణ బయటకు వినబడకుండా చేస్తేనే మంత్రానికి శక్తి. బయటకు వినబడేటట్టు మంత్రం చేస్తే ఆ చేసిన వాడికి కూడా దుష్ఫలితాన్ని ఇస్తుందని చెప్తారు. మంత్ర నియమం మంత్ర నియమమే. మంత్రం ఎప్పుడు మననాత్ త్రాయితే ఇది మంత్ర. ఆ విధంగా వారి వారి మంత్రములను సంధ్యా సమయంలో జపించితే అదే గాయత్రి అవుతున్నది. అయితే గాయత్రి స్వరూపాన్ని భావన చేస్తే ముక్తా విద్రుమహేమ నీల ధవళఛాయై ముఖై స్త్రీక్ష్ణై యుక్తామిందు నిబద్ధరత్నముకుటాం తత్వార్థవర్ణాత్మికాం గాయత్రీం వరదాభయాంకుశకశ శుభ్రం కపాలం గదాం శంఖం చక్రమధారవిందయుగళం హస్తైర్వహంతీం భజే అని దివ్య శ్లోకంలో అమ్మవారి స్వరూపాన్ని ఆవిష్కరించారు. మొత్తం ఐదు ముఖములతో ఉందా తల్లి. ఐదు ముఖములు కూడా వరుసగా ఉండవు, వర్తులాకారంలో ఉంటాయి. నాలుగు ముఖములు వర్తులాకారంలో ఉంటూ పైన మరొక ముఖం ఉంటుంది. ఆ ఐదింటికి ఐదు రంగులున్నాయి. తెలుపు, ఎరుపు, నలుపు ఈ వర్ణముల తర్వాత ఈ మూడింటిని కలబోసుకుని ఒక సువర్ణఛాయలతో ప్రత్యేక వర్ణంతో మరొక ముఖం, ఆపై శుద్ధ స్ఫటికపు కాంతులతో మరొక ముఖం, ఇలా ఐదు చెప్పారు. ఈ సృష్టిలో ఉన్నటువంటి శక్తి విశేషాలు ఇవన్నీ కూడా ఈ సృష్టి ఏర్పడడానికి ప్రధానమైనటువంటి పంచభూతాల్లో మూడింటిని ప్రధానంగా తెచ్చారు. అవి తేజోవర్ణములు అంటోంది ఉపనిషత్తు. అనగా తేజస్సు, జలము, అన్నము. అన్నం అనగా భూమి. ఈ మూడింటికి మూడు వర్ణములు కూడా ఉపనిషత్తు వర్ణించింది. తేజస్సుకు ఎరుపు, నీటి విషయానికి వచ్చినప్పటికల్లా తెలుపు, అన్న విషయానికి వచ్చిన నలుపు చెప్పింది. అంటే భూమికి సంబంధించిన వర్ణము కృష్ణవర్ణం చెప్పారు. ఈ మూడు ఈ మూడింటితోనే పదార్థ నిర్మాణం జరిగిందిట. వీటిలో అంతర్లీనంగా వాయువు, ఆకాశం ఉంటుంది. కనుకనే మూడు వర్ణములు వచ్చేటప్పటికి ఇది ప్రత్యేకత. అలా ఈ మూడింటితోనే విశ్వానికి కావలసిన ప్రాణశక్తి లభిస్తున్నది. అది ప్రధానంగా మూడు చూపిస్తున్నారు. ఆడ తర్వాత పై రెండు కూడాను పంచభూతముల్లో మిగిలినటువంటి వాయు ఆకాశాన్ని తెలియజేస్తున్నాయి. వాటి వర్ణ విశేషములవి. ఆ శుద్ధ స్ఫటిక సంకాసం అనే స్వరూపం అది. పైగా ఈ మూడు త్రిగుణాలని తెలియజేస్తుంటాయి. ఎరుపు రజస్సుని, తెలుపు సాత్వికతని, నలుపు తమస్సుని తెలియజేస్తూ ఈ మూడింటికి మూలమైనటువంటి ప్రకృతిని నాలుగో ముఖం తెలియజేస్తుంటుంది. అసలు ప్రకృతికి గుణాలకి అతీతమైన పరతత్వాన్ని ఐదో ముఖం తెలియజేస్తుంది. కనుకనే ప్రపంచమంతా త్రిగుణాత్మకమైతే ఈ ప్రపంచానికి మూలతత్వము నాలుగవది, ఈ త్రిగుణాలకు అతీత తత్వం ఐదవది. ఆ అతీత తత్వము ఆవిడే, ప్రపంచమంతా వ్యాపించినటువంటి మాయాశక్తి కూడా ఆవిడే. కనుకనే మొత్తం ప్రపంచ పరమాత్మ తత్వముల మేలు కలయికే ఆ స్వరూపమే మనం గాయత్రి ఆరాధన ద్వారా తెలుసుకుంటున్నాం. ఇక ఆ తల్లి ధరించినటువంటి ఆయుధములన్నీ కూడా త్రిమూర్త్యాత్మక శక్తుల్ని తెలియజేస్తున్నది. ఆవిడ పట్టుకున్నటువంటి కపాలము, కపాలం అంటే యజ్ఞపాత్ర, ఇది కూడా శివస్వరూపాన్ని చెప్తున్నది. అదేవిధంగా త్రినేత్రములతో ఉంటుందట గాయత్రీదేవి, చంద్రలేఖ కూడా ధరించి ఉంటుంది. ఇది ఒక ప్రత్యేకత. అందుకే త్రిక్షణాం అన్నారు ఇక్కడ, మూడు కన్నులతో ఉంటుంది ఈ త్రినేత్రం అనేది. అదేవిధంగా ఓంకారంలో ఐదు భాగాలు ప్రధానంగా ఉంటాయంటారు. అకార ఉకార మకార బిందు నాదములు, ఐదు భావములే ఇక్కడ ఐదు ముఖములుగా చెప్పబడుతున్నాయి. అది గాయత్రి యొక్క స్వరూపం. అదేవిధంగా ప్రాణశక్తి గనుక, ప్రాణశక్తి పంచప్రాణాత్మికంగా ఉంటుంది గనుకనే ఆ తల్లిని పంచముఖములతో భావించడం కూడా కనబడుతున్నది. ప్రపంచమంతా పంచతత్వంతోనే ప్రపంచీకరింపబడింది గనక ఆ పంచతత్వ స్వరూపమైన పరాశక్తినే గాయత్రిగా భావన చేస్తున్నాం. అయితే సృష్టికి ప్రాణం ఎవరయ్యా అంటే సూర్యభగవానుడు. ఈ భూమి యందున్న సమస్త జీవజాలానికి ప్రాణశక్తి ఆయన వల్లనే వస్తున్నది. అందుకే వాయుర్వన్ని ప్రజా ప్రాణ ఋతుకర్త ప్రభాకర అని ఆ ప్రాణశక్తి స్వరూపుట్ట. అంటే పరమేశ్వరుడు ప్రాణశక్తిని మనకి సూర్యమండలం ద్వారా ఇస్తున్నాడు. అందుకే సూర్యమండల మధ్యస్థ అయిన తల్లిగా గాయత్రి దేవిని ఆరాధన చేయడం ఉన్నది. అసలు గాయత్రి శబ్దమే ప్రాణరక్షణ స్వరూపిణి అని తెలియజేస్తున్నది. అలాగా గాయత్రిగా వచ్చినటువంటి జగదంబిక, పైగా ఆవిడ త్రిపాద అన్నారు. త్రిపాద మూడు పాదములుట. మూడు పాదములు అంటే అర్థం ఋగ్యజుస్సామములు అని. రుక్కులు, యజుస్సులు, సామములు, ఈ మూడు వేద విద్యలు. ఆ మూడు వేద విద్యల రూపం అది. మరి అధర్వణము అంటే వీటిలో మూడింట్లో అంతర్లీనమై ఉంటుంది అథర్వ వేద విద్య. దాని నుంచి ప్రత్యేకంగా వెలికి తీస్తే అదొక వేదం అవుతున్నది. అయితే ఋగ్యజుస్సామాత్మకమైనటువంటి స్వరూపమే గాయత్రీదేవి యొక్క స్వరూపము. ఆవిడ జ్ఞానరూపిణి గనక ఆవిడ్ని ధ్యానిస్తే అటువంటి జ్ఞానం మనకు వేద వేదాంత జ్ఞానం లభిస్తున్నది. వేద వేదాంత జ్ఞానం అంటే కర్మకు సంబంధించిన జ్ఞానం వేదమైతే, బ్రహ్మ విద్యకు సంబంధించిన జ్ఞానం వేదాంతం. ఈ రెండూ కలిసి వేద విద్య. అటువంటి ఆ కర్మజ్ఞానకాండాత్మకమైనటువంటి వేద విద్యా స్వరూపిణిగా చెప్పబడుతున్నది. అందుకే ఆ తల్లి గురించి నామాల్లో శృతి సీమంత సింధూరీకృత పాదాబ్జ ధూళిక సకలాగమ సందోహ సుక్తి సంపుట మౌక్తిక అని లలితా సహస్రం ఉంటున్నది. అంటే శృతి సీమంత సింధూరీకృత, వేదములు కాంతల రూపాలు ధరించితే వారు వెళ్ళి అమ్మవారికి నమస్కారం చేస్తున్నారు. అమ్మవారి దగ్గరికి వెళ్ళి నమస్కరించాలంటే ప్రతివారు స్త్రీ రూపమే ధరించాలట. అది మణిద్వీప నియమం అది. అందుకు వేదాలు వేదములు వెళ్ళి అమ్మవారికి నమస్కారం చేశాయి. ఆ చేసినప్పుడు ఆ వేదముల పాపిట అమ్మవారి యొక్క పారాణి సింధూరంగా ప్రకాశించింది. అంటే అర్థం ఏంటి? అమ్మవారి పాదముల వల్ల వేదాలకు కూడా సౌభాగ్యం వచ్చింది. పైగా శిరస్సుపై ఉంటుంది పాపిట అనేది. అలాగే వేదములకు శిరస్సు అంటే వేదాంతం. ఆ వేదాంతంలో ఉన్నది ఎవరయ్యా అంటే అమ్మవారి యొక్క చరణతత్వమే. అదే అమ్మ యొక్క పరతత్వమే వేదాంతమునందు ప్రతిపాదించబడుతున్నది అది. అందుకు మొత్తం వేదకాంతల పాపిట సింధూరము అమ్మవారి యొక్క పాదాల పారాణి అని చెప్పడంలోనే ఒక అద్భుతమైన కవిత్వమే కాక తత్వం కూడా ఆవిష్కరించబడింది. పైగా సకలాగమ సందోహ సుక్తి సంపుట మౌక్తిక, అంటే సర్వశాస్త్రములు ముత్యపు చిప్పలాగుంటే అందులో ముత్యంలా ఉందిట అమ్మవారు. అంటే సర్వశాస్త్రముల సారస్వరూపం. మనకు ముత్యపు చిప్ప కాదు కావాల్సింది, ముత్యమే. అయితే ముత్యం కావాలంటే ముత్యపు చిప్ప కావాలి. అలాగే శాస్త్రములన్నీ ముత్యపు చిప్పలాగుంటే వాటి సారస్వరూపిణిగా అమ్మవారు ప్రకాశిస్తూ ఉన్నారు. అది ధర్మార్థ కామమోక్ష పురుషార్థాలకు సంబంధించిన ఏ జ్ఞానం కావాలన్నా, ఏ ఉపాయం కావాలన్నప్పటికీ శరణ్యం వేదాలే. అందుకు ఆ వేదరూపంగా ఆ తల్లి ఆవిష్కృతమై ఆ జ్ఞానమంతా జీవులకు అనుగ్రహింపజేసింది. అలాగా అనుగ్రహించిన వేదస్వరూపుడనే భావనతో అమ్మవారిని మనం ఆరాధిస్తే అది గాయత్రి ఆరాధన అవుతున్నది. అయితే ఈ తల్లికి మూడు సంధ్యలలో మూడు పేర్లున్నాయి. ప్రాతకాలం గాయత్రి, మధ్యాహ్నం సావిత్రి, సాయంకాలం సరస్వతి. ఒకే గాయత్రి మూడు నామములుతున్నది కనుక సరస్వతి, గాయత్రి, సావిత్రి ఈ మూడు కూడా సృష్టి కారణమైన చైతన్య స్వరూపమైన జ్ఞానరూపిణి అని అర్థాన్ని చెప్తున్నది. అదేవిధంగా ఈ మూడు రూపాలకి బ్రాహ్మి, మాహేశ్వరి, వైష్ణవి అని పేర్లు కూడా చెప్పబడుతున్నాయి. అంటే త్రిమూర్త్యాత్మకమైన శక్తి అనగా త్రిమూర్త్యాత్మకమై ముగురమ్మల ముగురయ్యల స్వరూపంగా ప్రకాశిస్తున్నటువంటిది గాయత్రి. ఈ గాయత్రి త్రిపద అని ఋగ్యజుస్సామాత్మకంగా చెప్పబడుతుంటే త్రిపుర అని లలిత ఆరాధనలో అదే చెప్తున్నాం. ఈ విశ్వమంతా త్రి అనే తత్వంతోనే ఉన్నది. భూత భవిష్యత్ వర్తమాన కాలములు, ముల్లోకాలు, సత్వరజ స్తమో గుణములు, సృష్టి స్థితి లయలు అన్ని మూడింటితోనే చెప్పబడుతున్నాయి. నువ్వు మూడింటితో ఉన్న విశ్వమంతా వ్యాపించిన శక్తి కనుక ఆ తల్లి త్రిపదా గాయత్రి అని చెప్పబడుతున్నది. అలాంటి గాయత్రి ఆరాధనలో ఇరవై నాలుగు అక్షరములు కూడా ఇరవై నాలుగు తత్వములకు సంకేతంగా కూడా భావన చేశారు. ఆ ఇరవై నాలుగు తత్వాలతోనే విశ్వమంతా ఉన్నది. అందుకే పంచముఖాలలో కూడా విశ్వతత్వమే చెప్పబడుతున్నది. అక్షరములుగా ఇరవై నాలుగు సంఖ్యల్లో ఉన్న దాని ప్రత్యేకత కూడా అది. అంతేకాదు, మన వెన్ను దండంలో ఉన్నటువంటి పూసల సంఖ్య కూడా ఇరవై నాలుగుట. అంటే ప్రాణశక్తి సంచరించేటువంటి వెన్నుదండలో ఉండేటువంటి ఆ విభజన కూడా ఇరవై నాలుగుగా ఉన్నది. అలాగే ఒక వీణలో మెట్లు ఇరవై నాలుగుట. ఇలా గమనించినట్లయితే ఆ తత్వార్థవర్ణాత్మికాం అని చెప్పినట్లుగా తత్వ సంఖ్య అయిన ఇరవై నాలుగుతో ఉన్నది. పంచకోశాంతర స్థిత అని ఈ తల్లిని భావన చేశారు. ఈ పంచకోశ మధ్యంలో ఉన్నటువంటి పరతత్వ స్వరూపిణిగా ఉన్నటువంటిది ఆ తల్లే అని తాత్వికమైన దర్శనం కూడా ఉన్నది. ఇలాగ గాయత్రి ఆరాధన వల్ల ప్రాణశక్తి ఆరాధన చెప్పబడుతున్నది. ప్రాణేశ్వరి ప్రాణదాత్రి అని వర్ణించిన ప్రకారంగా ఈ విధంగా విద్యాధిదేవతగా గాయత్రి దేవిని ఆరాధించడం ఈమె బ్రహ్మ యొక్క శక్తి అని చెప్పారు. బ్రహ్మకే హిరణ్యగర్భుడు అని పేరు. ఈ హిరణ్యగర్భ స్వరూపమే సూర్యమండలంలో ఉందిట. కేవలం తేజోమయమైనటువంటి విషయం. పైగా సూర్యమండలం కూడా ఋగ్యజుస్సామాత్మకమైనది. అందుకే త్రయీమయాయ త్రిగుణాత్మధారిణే అని అంటూ ఉంటాం. త్రయీమయాయ అంటే ఋగ్యజుస్సామాత్మకమైనది. అందుకే అలాంటి సూర్యుని నుంచి హనుమంతుడు మొదలైన వారు విద్యలు నేర్చుకున్నారంటే ఆయన వేదమయుడు, విద్యామయుడు గనకనే. అదేవిధంగా యాజ్ఞవల్క్యునికి కూడా ఈ సూర్యుని నుంచి ఆ వేదశక్తి వచ్చిందట. అందుకు భానుమండల మధ్యస్థ భైరవి భగమాలిని చెప్పినట్లుగా సూర్యమండలంలో ఉన్నటువంటి పరాశక్తిని మనం గాయత్రి అంటున్నాం.
అందుకు సూర్యమండలంలో అమ్మవారిని ఆరాధించడం కూడా నిత్య విధిలో ఉండాలి. ఈ తొమ్మిది రోజులు ఆ ప్రత్యేకత కూడా అవసరం. ఎందుకంటే మన ఇంటి కలశంలో కాదు, ఆ సూర్యరూపమైన బంగారు కలశంలో అమ్మవారు ఉన్నారు అని భావన చేయడం ఇంకా ఉత్కృష్టమైనటువంటి ఉపాసన అవుతున్నది. అందుకు భానుమండల మధ్యస్థ అయిన తల్లికి నమస్కారం చేసుకుంటూ పాశాంకుశ ధనుర్బాణధరాం అరుణ విగ్రహాం సూర్యమండల మధ్యస్థాం దేవీం త్రిపుర సుందరీం అని నమస్కరిస్తూ సర్వం శ్రీ గాయత్రీ చరణారవిందార్పణమస్తు.